పెళ్లిలో అందరి ముందు దీప ఈ ఇంటి అసలు వారసురాలంటున్న దాసుని చంపబోయిన జ్యోత్స్న చెంప పగలగొట్టిన కార్తీక్. ఇంతకు దాసి పని ఎందుకు చేశాడు? నేను అసలు నాయంతట నేనుగా బయట పెట్టనన్నాడు కదా. మరి జ్యోత్స్న చెంప కార్తీక్ పగలగొట్టినప్పుడు శివనారాయణ ఏమన్నాడు? అసలు దీప ఈ ఇంటి వారసురాలు అని పెళ్లిలో చెప్పాల్సిన పని దాసుకేమొచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. రాబోయే ఎపిసోడ్స్లో జరగబోయే కథను ముందుగా తెలుసుకోవటానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అయితే ట్యాప్ చేసేయండి. మొత్తం మీదకు చూసుకున్నట్లయితే కనుక జ్యోత్స్న దాసుని కలిసింది. కారణం ఏంటంటే కార్తీక్ శ్రీధర్ దగ్గరకు వెళ్ళి శ్రీధర్ దగ్గర తల వంచి మరీ పెళ్లికి ఒప్పించాడు అంటే, శ్రీధర్ పెళ్లికి వస్తున్నాడు అంటే కన్ఫామ్గా కార్తీక్కి నిజం తెలుసుంటుంది అని చెప్పి దాసుని కలిసి నువ్వు దీపకు నిజం చెప్పావా అని చెప్పి ఒట్టు పెట్టించుకుని అడిగింది. ఒట్టు పెట్టకుండానే దాస్ అయితే నేను చెప్పాను అన్నాడు. అలా చెప్పాను అనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న, ఇంత పని చేస్తావు నానా, నా జీవితాన్ని నాశనం చేసేసావు, ఏ తండ్రి ఏ కూతురికి చెయ్యనటువంటి ద్రోహం చేశావు అంటూ ఉంటే, ఏంటి నేను చేసిన ద్రోహం? దీప ఇంటి వారసురాలు కాబట్టి తనకు ఆ నిజాన్ని చెప్పాను, దాంట్లో తప్పే ఉంది. అయినా నేను ఇంతలా చెప్పడానికి కారణం కూడా నువ్వే, నువ్వే ఇక్కడి దాకా తీసుకొచ్చావు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ మాటలు వింటున్నటువంటి జ్యోత్స్న అయితే నువ్వే చేసావు నువ్వే చేసావని నన్నంటున్నావు నాన్న అంటే, దీప విషయంలో నీ ప్రవర్తన మారకపోతే నేను ఖచ్చితంగా నిజం బయట పెడతాను అన్నాను కదా అనగానే, సరే అయితే నేను మారలేదు కదా, అందుకు నువ్వు నిజం బయట పెట్టావు కదా, నేను దాన్ని చంపటము, దాని చేతిలో నేను చావటము ఏదో ఒకటి జరుగుతుంది అంటూ వెళ్ళిపోబోతున్న జ్యోత్స్నని ఆపి నేను దీపకు నిజం చెప్పలేదు అంటాడు. ఏంటి నాన్న బొమ్మలాటల్లా ఉందా అంటే, నిజంగా నేను దీపకు నిజం చెప్పుంటే నీ మీద ఒట్టేసే చెప్పేవాణ్ణి కదా అని అనగానే, సరే అమ్మ మీద ఒట్టేసి మరో నిజం చెప్పు అని చెప్పని అంటుంది. ఏంటి అనగానే, బావకి నిజం చెప్పావా అని అంటే, కార్తీక్ దీపమెళ్ళలో నువ్వు తాళి లాగేసినందుకే ఇంత చేస్తున్నవాడు నిజంగా దీప ఇంటి వారసురాలని తెలిస్తే ఊరుకుంటాడా? ఇప్పటిదాకా ఊరుకుంటాడా? అది నేను ఒట్టేసి చెప్పాల్సిన పని కూడా లేదు అని అనగానే ఇక ఒక్కసారిగా జ్యోత్స్న రిలాక్స్డ్గా అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక అలా బయలుదేరుతుందే కానీ మనసంతా కూడా కల్లోలంగా ఉంటుంది. ఇప్పుడు పెళ్లి జరిగిపోతోంది, పెళ్లి జరిగిపోతోంది అంటే ఇంకేముంది, ఇంకా నేను మాట్లాడడానికి కూడా ఏమీ లేదు ఇక్కడ అని చెప్పని అనుకుంటుంది. కారణం ఏంటంటే శివనారాయణ ఆజ్ఞ ఇది, ఖచ్చితంగా శివనారాయణ మాట నెరవేరి తీరాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి మాత్రం ఆగదు అని శివనారాయణ ఆ రోజు ఉదయాన్నే చెప్తాడు. ఇక దాంతో జ్యోత్స్న ఈ పెళ్లి ఆపడానికి ఉన్న మార్గాలన్నీ మూసుకుపోయాయని కంగారు పడుతూ ఇక ఇంటికి వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత ఇక అప్పుడు జ్యోత్స్న అయితే ఆలోచనలో పడుతుంది. ఇప్పుడు శ్రీధర్ మామయ్య కూడా వచ్చేస్తే పెళ్లి జరిగిపోతే ఇక దీప కార్తీక్లు ఇద్దరు కూడా హ్యాపీగా ఉండడంతో పాటు నా కళ్ల ముందే సంతోషంగా తిరుగుతారు. నీ తల్లిదండ్రులు నాకు తల్లిదండ్రుల స్థానంలో ఉండి మరీ ఈ పెళ్లి జరిపించారని దీప తలెత్తుకు తిరుగుతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇలా ఆలోచిస్తున్నటువంటి జ్యోత్స్న ఇక శివనారాయణ చెప్పటంతో పెళ్లి ఏర్పాట్లు అన్నీ చేస్తుంది. చచ్చినట్టు చేయాల్సిందే కదా, ఎందుకంటే పారిజాతం శ్రీధర్ని ఇంటికి పెళ్లికి రావద్దు అని చెప్పి చెప్పినందుకే నీకు పెళ్లి జరిగిన తర్వాత గట్టిగానే ఇస్తాను అని చెప్పి చెప్పేశాడు శివనారాయణ. మరి అలాంటి శివనారాయణ రేపటి రోజున దీప ఈ ఇంటి వారసురాలని తెలిస్తే తన పరిస్థితి ఎలా ఉంటుంది, అతని చేతుల్లో అంటే శివనారాయణ చేతుల్లో తన జీవితం ఏ విధంగా మారుతుంది అని చెప్పి ఆలోచనలో పడుతుంది జ్యోత్స్న. ఇక పెళ్లి ఏర్పాట్లన్నీ జరుగుతాయి. సుమిత్ర మాత్రం ఇక మామగారు జరగాల్సిందే అని చెప్పి గట్టిగా చెప్పటంతో ఏం చేయలేని పరిస్థితుల్లో అలా నిలబడిపోతుంది. దశరథ్ అయితే నువ్వెళ్ళి దీపకి కార్తిక్కి బట్టలు కొనేసే సుమిత్ర, ఇక మిగిలిన ఏర్పాట్లు నేను జ్యోత్స్న చూసుకుంటామంటే సరేనని కాంచనకు ఫోన్ చేసి, వదిన బట్టలు తీసుకోవడానికి వెళ్తున్నాను వస్తావా అని అడుగుతుంది. నువ్వు తీసుకో వదినా అంటుంది. లేదొదినా నువ్వు కూడా రా, నీ కోడలికి నేను ఎలాంటి బట్టలు తీసినా నువ్వు అపార్థం చేసుకోవచ్చు, అందుకే నువ్వే సెలెక్ట్ చేయి, లేదు నేనే సెలెక్ట్ చేస్తాను, నువ్వు దాన్ని ఓకే చేస్తే చాలు అని అంటుంది. మనిద్దరి మధ్యన షాపింగ్లు చేసేంత చనువు ఇప్పుడు లేదనుకుంటలే వదినా అంటుంది. పోనీలే, అలా కాకపోయినా నీ కొడుకు పెళ్లికి నువ్వు షాపింగ్ చేయటానికి వస్తున్నావు అనుకుని రా వదినా అంటుంది సుమిత్ర. దాంతో ఇక కాంచన కూడా సరే అంటుంది. నేను కార్ తీసుకుని అక్కడికి వచ్చేస్తానని కార్తీక్ని తీసుకుని కార్ తీసుకుని సుమిత్ర అక్కడికి వస్తుంది. కాంచనను తీసుకుని ఇక షాపింగ్కి వెళ్తుంది. అక్కడ కాంచన దీపకు అన్నీ కూడా చాలా హై క్లాస్ చీరలే తీస్తుంది. అక్కడ దీపకు సుమిత్ర అన్ని హై క్లాస్ చీరలే తీస్తూ ఉంటుంది. కాంచన అయితే ఎందుకు వదినా అంతంత ఖరీదు చీరలు తీస్తున్నావు అనగానే, ఇది మీ నాన్నగారు అంటే మా మామగారి సమక్షంలో జరుగుతున్న పెళ్లి కాబట్టి ఎక్కడా దేనికి లోటుండకూడదు, ఏర్పాట్లన్నీ ఘనంగా చేసి బట్టలు నాసిరకానివి కడితే దానికి అందమే ఉంటుందొదినా. అయినా ఇది కార్తీక్ జీవితంలో ఒక జ్ఞాపకంగా మిగిలిపోయే ఘట్టం, దీన్ని మనం ఎంత అపురూపంగా పదిలంగా డిజైన్ చేసుకుంటే అంత బాగుంటుంది అని అంటూ చాలా ఖరీదైన చీరలు ఇంకా బట్టలు తీస్తుంది కార్తీక్కి దీపకు. ఇక అవన్నీ తీసిన తర్వాత ప్యాక్ చేసుకుని కారులో పెట్టుకుని అందరూ కూడా కాంచన వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక్కడే రెడీ చేసి తీసుకొస్తావా వదినా, లేక అక్కడ రెడీ చేద్దామా అంటుంది కాంచన. కాంచనతోటి సుమిత్ర నీ ఇష్టం అని చెప్పని అంటే, సరే దీపను నేను అక్కడ రెడీ చేస్తాను, కార్తీక్ని ఇక్కడే రెడీ అయి రమ్మను అని అంటుంది. సరే అయితే అంటుంది కాంచన. ఇక పెళ్లి రోజున దీపని ముందు రోజు రాత్రే వాళ్ళ ఇంటికి తీసుకెళ్లిపోతుంది సుమిత్ర వచ్చి. ఇక కార్తీక్ ఇక్కడ రెడీ అవుతాడు. ఆ రోజు రాత్రి అక్కడ జ్యోత్స్న దీపతోటి, ఏమి రాజభోగం అనుభవిస్తున్నావే, పని మనిషిగా ఇంటికొచ్చి మొత్తానికి ఈ ఇంటి మనిషివైపోయావు అని అంటుంది. నేను పని మనిషిగా రాకపోయినా నేను ఈ ఇంటి మనిషిని అంటుంది దీప. ఏం మాట్లాడుతున్నావు అంటుంది జ్యోత్స్న. నేనేం మాట్లాడానో నీకు అర్థమైంది కదా, ఇక అది చాలు, దాని గురించి నేను డీటెయిల్డ్గా మాట్లాడక్కర్లేదు అంటూ ఉండగానే సుమిత్ర వచ్చి, దీప నువ్వు నా గదిలో పడుకో అని చెప్పని అంటుంది. అమ్మగారు నేను అంటూ ఉంటే నేను చెప్పింది చెయ్యి అని అంటుంది. ఇక దీప ఆ గదిలోకి వెళ్తుంది. ఏంటిది, నాకు అస్సలేం అర్థం కావట్లేదు, మమ్మీ కూడా చెప్తే వినే పరిస్థితిలో లేకుండా పోయింది అనుకుంటూ ఉంటుంది. ఇక ఇద్దరు కలిసి లోపలికి వెళ్తారు. పడుకున్న తర్వాత సుమిత్ర అయితే దీపతోటి, నిజంగా నేను నీ కన్న తల్లినైతే నీకు సంతోషమేనా దీప అని అడుగుతుంది. అదేంటమ్మా అలా అంటారు, మీలాంటి వాళ్ళని తల్లిగా ఊహించుకోవటం కూడా నాకు ఒక అదృష్టంగా భావిస్తాను అని చెప్పని అంటుంది. అవునా, సరే అయితే అంటూ సుమిత్ర కళ్ళు మూసుకుని పడుకుంటుంది. ఉదయాన్నే లేచేసరికి మంచం మీద చీరలతో పాటు నగలు పెట్టుంటాయి. ఒక్కసారిగా దీప షాక్ అవుతుంది. త్వరగా రెడీ అయ్యిరా, స్నానం చేసిరా అనేసి ఇక స్నానం చేసి రాగానే పట్టుచీర కట్టి నగలన్నీ అలంకరించి సుమిత్ర తన గదిలోంచి బయటకు తీసుకొచ్చేసరికి దశరథ్ కళ్ళు విప్పార చేసుకుని చూస్తూ ఉంటాడు చాలా సంతోషంగా. ఇక దీపను అలా చూసి పారిజాతం జ్యోత్స్న ఇద్దరు కూడా తట్టుకోలేకపోతూ ఉంటారు. కిందికి తీసుకొచ్చేసరికి కార్తీక్ వాళ్ళు అప్పటికే వచ్చేయటంతో పెళ్లి జరుగుతూ ఉంటుంది. పెళ్లి తంతు జరుగుతున్న టైంలోనే ఇక జ్యోత్స్న తట్టుకోలేని పరిస్థితుల్లో రివాల్వర్ తీసుకుని రెడీగా ఉంటుంది దీపని షూట్ చేయటానికి. అలా షూట్ చేయడానికి ట్రిగర్ నొక్కుతున్నటువంటి జ్యోత్స్నని వెనకగా వచ్చి దాసు ఇలా చెయ్యి వేసేసరికి షాక్ అయి వెనక్కి తిరుగుతుంది. చెప్పానుగా జ్యోత్స్న, అనవసరపు ఆలోచనలు చెయ్యకు అని, చేస్తే నీ జీవితానికే ముప్పు అని కూడా చెప్పాను కదా అంటే అది నాకు నచ్చట్లేదు అని చెప్పని అంటుంది. సరే అయితే అంటూ లోపలికి వెళ్ళినటువంటి దాసు శివనారాయణను, దశరథ్ని, సుమిత్రని ముగ్గురిని గదిలోకి పిలిచి విషయం మొత్తం చెప్పేస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ కూడా. నువ్వు చెప్తోంది నిజమా అంటే, నేను కన్న నా బిడ్డ జ్యోత్స్న మీదొట్టు, నన్ను కన్న నా తల్లి పారిజాతం మీదొట్టు, నాకున్న ఏకైక వారసుడు కాశీ మీద ఒట్టు, అబద్ధమాడాల్సిన అవసరం నాకు లేదు. జరిగింది ఇదే. మీరు ఈ పెళ్లి జరిగిన తర్వాత పరీక్షలు చేయించుకుని మీ బిడ్డ దీప అవునో కాదో మీరే తెలుసుకోండి అని చెప్పి ఇక దాసు బయటకు వచ్చేస్తాడు. దాసు చేతిలో అక్షింతలు పెడుతుంది సుమిత్ర. దశరథ్ సుమిత్ర ఇద్దరూ కూడా దీపకు అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. కాళ్లు కడిగి కన్యాదానం చేస్తారు. శ్రీధర్, కాంచన ఇద్దరూ కూడా తల్లిదండ్రుల స్థానంలో కన్యాదానం అందుకుంటారు. పెళ్లి మొత్తం జరిగిపోయిన తర్వాత ఇక సుమిత్ర, దశరథ్, శివనారాయణ ముగ్గురు కూడా ఆలోచనలో పడతారు. దాస్ చెప్పింది నిజమే అయితే ఇంకేమన్నా ఉందా అని చెప్పేసేసి అనుకుంటూ ఉండగా ఇక దాసు నిజం చెప్పేశాడని తెలిసి జ్యోత్స్న అయితే దాసుని చంపటానికి ఇక రివాల్వర్ తీసుకుని గబగబా బయలుదేరుతుంది. అలా బయలుదేరినటువంటి జ్యోత్స్నని ఆపి చెంప చెళ్ళు అనిపిస్తాడు కార్తీక్. ఏంటి బావా అంటే, నువ్వు మనిషిని చంపగలవు గాని నిజాన్ని చంపలేవుగా అంటుంది. ఏం మాట్లాడుతున్నావు అని చెప్పని అంటే, మరి దీప ఈ ఇంటి వారసురాలనే నిజాన్ని నువ్వు చంపగలవా? చంపలేవు కదా. చంపితే కేవలం దాస్మామిని మాత్రమే చంపగలవు అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. నీకు నీకు అంటే నాకు నిజం ఎప్పుడో తెలుసు, తెలియనట్టుగా ఊరుకున్నానంతే. ఎందుకంటే నీ కొమ్ములు దించాలి కదా, నీ పొగరు అణచాలి కదా అంటాడు. షాక్లో జ్యోత్స్నకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఎందుకంటే రాబోయే రోజులు తనకు ఏ విధంగా ఉండబోతున్నాయో జ్యోత్స్నకు కంటి ఎదురుగా కనిపిస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.